ఇప్పుడు మలేషియాలో జరుగుతున్నటువంటి ఆసియన్ సదస్సుకి మన నరేంద్ర మోదీ గారి తరపున వెళ్ళినటువంటి మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు అమెరికాని అలాగే ఆ దేశ విదేశాంగ మంత్రి మార్క్ రూబియోని కడిగి పారేశారు. ముఖ్యంగా ట్రంప్ని కడిగి పారేశాడు. మరి ఆ ట్రంప్ తన కంపును వదిలించుకుంటాడో లేదో తెలియదు కానీ అమెరికా విధిస్తున్నటువంటి సుంకాల విషయంలో ఆయన మార్క్ రూబియోతో భేటీ అయిన తర్వాత మాట్లాడారు. ఇక్కడ ఆంక్షల విషయంలో సెలెక్టివ్గా నిబంధనలు విధిస్తున్నారు అంటూ అమెరికానే కడిగి పారేశారు డైరెక్ట్గా. అంతేకాదు, ఈ యొక్క చమురు కొండంలో కూడా ఒక్కొక్క దేశం ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తుంది. అదే విధంగా రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్ మీద సుంకాలు విధించినటువంటి అమెరికా, మరి అదే రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి చైనా, యూరోప్ దేశాల మీద మాత్రం ఎందుకు సుంకాలు విధించలేదో అర్థం కావడం లేదు. అసలు ఈ వ్యత్యాసం ఏంటో, ఈ సెలెక్టివ్గా నిబంధనలు విధించడం ఏంటో మాకు అర్థం కావడం లేదు. దీనివల్ల ఇంధనం వాణిజ్యం తగ్గిపోతుంది, ప్రపంచ దేశాలు ఇబ్బందికి గురవుతున్నాయి, కన్ఫ్యూజన్లో ఉన్నాయి. అమెరికా తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల మొత్తం ప్రపంచ వాణిజ్యమే తలకిందులైపోయిందంటూ మన జైశంకర్ గారు అయితే గట్టిగానే ఇచ్చి పడేశారు. అది కూడా మీడియా సాక్షిగా. ఇలాంటి ద్వంద్వ వైఖరి చమురు విషయంలో కావచ్చు, వాణిజ్యం విషయంలో కావచ్చు అమెరికా పాటిస్తుండడం వల్ల ఏదో ఒకరోజు ఆ దేశానికే నష్టం. అలాగే ప్రపంచ దేశాల్లో వాణిజ్యానికి కూడా ఇది చాలా గండి కొట్టేసిందంటూ ట్రంప్ విధించినటువంటి సుంకాల మీద జైశంకర్ గారు డైరెక్ట్ గానే మాట్లాడారు. కౌలంపూర్లోనే ఇప్పుడు ట్రంప్ ఉన్నాడు, మార్క్ రూబియో ఉన్నాడు, ప్రపంచ దేశాధినేతలు, అలాగే మన ఆసియా ఖండానికి చెందినటువంటి నేతలు కూడా ఉన్నారు. ఇలాంటి విషయాల్లో జైశంకర్ గారు ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేస్తారు. ఇంతకుముందు కూడా ఇలాంటి ప్రశ్నలే నేషనల్ మీడియా అడిగినప్పుడు గట్టిగా దుమ్ము దులిపేశారు. ఆయనకి ఇలాంటివి కొత్త ఏం కాదు.